శ్రీ varahi devi నవరాత్రులు ఎనిమిదవ రోజు పూజా విధానం. పూజను ఉదయం నుండి మధ్యాహ్నం లోపల నిర్వహించాలి. కిరిచక్రమనున్నది వారాహి యంత్రము వరాహములచే లాగబడుచున్నది. ఇట్టి రథమును అధిరోహించిన వారు శ్రీ varahi devi. శ్రీ లలితా పరమేశ్వరికి ఎడమ పార్శ్వమున ముందుగా రథము నడుచును. ఈ రథమునకు ఐదు పర్వములు కలవు. మొదటి పర్వములో వారాల్యాది దేవతలు, రెండవ పర్వములో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, మహేంద్రి, చాముండి అను ఆరుగురు, వారికి దిగువ యాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, హాకిని అను ఆరుగురు శక్తులు. మూడవ పర్వమున అంధిని, బంధిని, జృంభిని, మోహిని, స్తంభిని శక్తులు దేవమంత్ర పరాయణులై, నాలుగవ పర్వమున జంభిని, మోహిని, స్తంభిని అను శక్తులు వారి వారి ఆయుధములతో ఉంటారు. ఐదవ పర్వమున మేఘ సమాన శరీర కాంతితో ప్రకాశిస్తూ దండిని అను varahi devi అధివసించి ఉండును. పైన చెప్పిన దేవతలు రథముపై అధివసించి ఉంటారని భావిస్తూ ఈ రోజున శ్రీ varahi devi ని ప్రార్థించి పూజించాలి. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి అని ధ్యానించిన తదుపరి ఈ నామాలను పఠిస్తూ జగన్మాతను మరల ధ్యానించాలి. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిరేశ్వై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం త్రిపురా సిద్ధయే నమః. ఓం మహాత్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ varahi దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే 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 నమః. నివేదన: కొర్ర బియ్యం లేదా బియ్యపు రవ్వతో బెల్లం లేదా పంచదార, ఆవు నెయ్యి, పాలు, సుగంధ ద్రవ్యాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి.